రాజులకు రాజును, ప్రభువులకు ప్రభువునైన యేసుక్రీస్తు ప్రభువుల వారి పేరిట మీ అందరికి కూడా శుభాలండి. ఈ వీడియోలో నేను రెండు విషయాలు మీతో పంచుకోబోతున్నాను. తప్పనిసరిగా రెండు విషయాలు వినండి. ఈ రెండు విషయాల మీద తప్పనిసరిగా మీరు comment కూడా వ్రాయండి. మొదటి విషయం ఏంటంటే, మరి అంధుడైనటువంటి వ్యక్తి భిక్షాటన చేసుకుంటూ మనకి కనిపిస్తున్నాడండి. సాధారణంగా మనం చూస్తూ ఉంటాం కదా, మరి రైల్వే స్టేషన్స్లో కానీ, బస్ స్టాండ్లో కానీ, లేదా ఇళ్ళ వెంబడ కానీ సాధారణంగా మరి మనం చూస్తూ ఉంటామండి. అంధులైనటువంటి వారు, అందున పుట్టుగ్రుడ్డి వారు మరి భిక్షాటన చేస్తూ వారి జీవనాన్ని కొనసాగించుకుంటూ ఉంటారు. అలాగే ఒక అంధుడైన వ్యక్తి ఒక బస్సులో భిక్షాటన చేసుకోవడానికి ప్రయత్నం చేస్తుండగా ఒక మతోన్మాది ఆ బస్సులో ఉండి వీడియో తీసి ఆ వీడియోలో కొన్ని విషయాలు మాట్లాడి పోస్ట్ చేయటం జరిగింది. నిజానికి ఆ బస్సులో ఇంకా ప్రజలు కూడా ఎక్కినట్టుగా లేరండి. బహుశా అప్పుడే ఎక్కుతున్నారో లేకపోతే దిగిపోయారో మనకైతే అర్థం కాలేదు, కానీ ఎంటీగానే బస్సు ఖాళీగానే మనకు కనిపిస్తూ ఉంది. సో అయితే ఆ బస్సులో యేసు ప్రభువుకు సంబంధించినటువంటి ఒక పాట పాడుతూ ఆ వ్యక్తి అక్కడ మనకు కనబడుతున్నాడు. సో దీనికి ఆ మతోన్మాది ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ, ఇది హిందూ దేశం, క్రిస్టియన్ మత ప్రచారం చేస్తున్నావు, అడుక్కునేవాడు నువ్వు, అట్లా ఆయన్ని హీనపరుస్తూ ఆ భిక్షగాడైనటువంటి ఆ వ్యక్తిని, అంధుడైనటువంటి, అందులోనూ అంధుడైనటువంటి ఆ వ్యక్తిని విడిచిపెట్టకుండా ఈ మతోన్మాదపు విషాన్ని కక్కుతున్నటువంటి వీడియో నా దగ్గరికి share చేయబడింది, నాకు పంపించడం జరిగింది. అది మీకు చూపించాలని మొదటగా నేను ఈ విషయాలు మీతో తెలియజేస్తున్నానండి. మీకు ఆ వీడియో చూపిస్తాను, ఒకసారి చూడండి.
నా గుండె నిండా వేదనలే నిండి ఉండెను, నిందించుచుండెను. కన్నీరే నాకు అన్నపానమాయెను.
అంటే మతం మారుతావు, యేసు ప్రభు పాట పాడతావు, హిందువులని అడుగుతావా?
Christian అడుకోపోవా? ఇది హిందువులు ఉంటారు బస్సు, హిందువుల నువ్వు.
ఇక్కడ ఈ పిచ్చోడికి తెలియాల్సిన విషయం ఏంటంటే, ఇది హిందూ దేశం హిందూ దేశం అంటూ మాట్లాడుతున్నాడండి. హిందూ దేశం కాదు, హిందూ దేశం అని కాదు, ఇది లౌకిక దేశం. మనం ఉంటున్నది అందరూ తెలుసుకోండి, భారతదేశం లేదా ఇండియా. నిజానికి భారతదేశం అంటే మనకే తెలుసు, భారతదేశం కాదు, టోటల్గా ఇండియా. ఇండియా అంటేనే ఇతర దేశాల్లో తెలుస్తుంది. ఇతర దేశాల వాళ్ళు కూడా పిలిచేది ఇండియా అని పిలుస్తారు. అయితే సరే, భారతదేశం లేక ఇండియా దేశంలో ఇది హిందూ దేశం కాదు అని మతోన్మాదులైన కొంతమంది హిందూ సోదరులారా తెలుసుకోండి. మాటి మాటికి ఇది హిందూ దేశం వెళ్ళిపోండి, మాది హిందూ దేశం వెళ్ళిపోండి, పిచ్చి కారు కూతలు కోయడం మానేసేయండి. రాజ్యాంగంలో అసలు హిందువు అనే పదం లేదు. మీ గ్రంథాల్లోనే అసలు హిందువు అంటే ఎవరు అన్నది లేదు. అసలు హిందువు అంటేనే దౌర్భాగ్యుడు, చండాలుడు, పనికిరానివాడు, దరిద్రుడు అనేటువంటి మీనింగ్స్ ఉన్నాయని చిన్నజీయర్ గారే స్వయంగా చెప్పారు. అర్థమైందా? కాబట్టి మాటి మాటికి హిందువుని హిందువుని అంటూ మిమ్మల్ని మీరు చులకన చేసుకునే ప్రయత్నం చేయకండి, లేదా ఇతరుల మతాల వారిని రెచ్చగొట్టే ప్రయత్నాలు చేయకండి. ఇది లౌకిక దేశం, ఇక్కడ అన్ని మతాలు స్వేచ్ఛగా జీవిస్తాయి. దీన్ని ఇండియా దేశం అని పిలుస్తారు. అర్థమైందా? ముస్లింలు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, జైనులు ఉన్నారు, బుద్ధిస్టులు ఉన్నారు, అంబేద్కరిస్టులు ఉన్నారు, ఇంకా రకరకాల తెగలు జాతులు కలిసి చక్కగా జీవిస్తున్నారు ఈ దేశంలో. ఏ మతం కూడా దీన్ని నా దేశం అని చెప్పుకోవడానికి వీల్లేదు. ప్రతి భారతీయుడికి ఇది వారి సొంత దేశం, గుర్తుంచుకోండి.
ప్రభు పాట పాడుకుంటా బాగా చెప్తూ నువ్వు హిందువులను అడిగేది ఎక్కడ?
ఇంకేమంటున్నాడండి?
మీ క్రిస్టియన్ల కాడికి పోయి అడుక్కోపో. అట్లా ఉండదు. దిగు ఫస్ట్, బండి దిగు, బస్సు దిగు, బస్సు దిగు. మళ్ళీ ఇంకోసారి కూడా అవపడద్దు. క్రిస్టియన్ పాట పాడు దిగు. హిందువులలో అడుక్కున్నాడు పోయి మీ Church.
అంటే బస్సులో హిందువులే ఉన్నారా? బస్సులో హిందువులు మాత్రమే ప్రయాణం చేస్తున్నారా? బస్సు అంటే నీ బాబు సొత్తు అనుకున్నావా మూర్ఖుడా? ఇది హిందువులు ఉండేది, హిందువులు ఉంటారు, హిందువులు ఉంటారు, హిందువుల దగ్గరికి వచ్చి అడుక్కుంటా ఉంటే అక్కడ హిందువులు ఉన్నారా? నీకు తెలుసా? అతనికి తెలుసా? బస్సులో అన్ని కులాలు అన్ని మతాల వాళ్ళు ప్రయాణిస్తారు. బస్సు అంటే అందరి సొత్తు, నీ సొత్తు, నీ బాబు సొత్తు, నీ తాత సొత్తు కాదు. ఈ వీడియో తీసింది ఎవరో కానీ నాకు తెలియదు, తీసిన వ్యక్తితో మాట్లాడుతున్నాను ఈ మాటలు. అర్థమైందా? ఇది మీ బాబు సొత్తు కాదు. బస్సు అనేటువంటిది ప్రభుత్వ ఆస్తి. ప్రభుత్వ ఆస్తి అంటే ప్రతి పౌరునికి దాని మీద హక్కు ఉంటుంది. భిక్షగాడైనా సరే భారతీయుడే. అర్థమైందా? కనుక ఇది ఇక్కడ హిందువుల బస్సు నువ్వు ఎందుకు ఎక్కువ హిందువుల దగ్గర అడుక్కుంటారు, హిందువుల దగ్గర తింటారు? ఎవరు చెప్పారు బస్సులో హిందువులు ఎక్కువ హిందువులు ప్రయాణం చేస్తున్నారు? నా బస్సులో ఏమైనా రాసి ఉందా?
ఏమండి, ఈ పిచ్చి చూడండి పీక్ స్టేజీకి వెళ్ళిపోయింది వీళ్ళకి.
దగ్గర అడుక్కో. దిగు ఫస్ట్ బండి దిగు.
ఎక్కడైనా ఆడుకుంటా సార్.
నువ్వు దిగు ఫస్ట్ బండి దిగు. బస్ స్టాండ్ లో కూడా నేను
ధీటుగా జవాబు చెప్పాడండి అడుక్కునేవాడైనప్పటికీ. ఎక్కడైనా అడుక్కుంటాను సార్ అని చెప్పాడు, ఎంతో రెస్పెక్టబుల్గా. చూసారా, ధీటుగా ధైర్యంగా భిక్షగాని చేత కూడా చివాట్లు తినే పరిస్థితి తెచ్చుకుంటారు ఈ మతోన్మాదులు. ఎక్కడైనా అడుక్కుంటాను సార్ అంటూ ఒక భిక్షగాడు ఎదిరించి మాట్లాడటం చాలా సంతోషంగా ఉంది. అతను క్రిస్టియన్నా, హిందువా, ముస్లిమా ఎవరైనా పర్వాలేదు. ఓకే, ఇలాగ మాట్లాడాలి, ఇలాగ ధైర్యం చేసి మాట్లాడాలి. అర్థమైందా? సో అతను అంధుడు కాబట్టి అతనికి తెలియదు కనుక పాపం మెల్లగా దిగి వెళ్ళాడు. మాట్లాడుతుంది ఎవరో తెలియదు కనుక. ఎవడైనా సరే ఈ మాటలు మాట్లాడినప్పుడు ఖచ్చితంగా ఇలాగ ఎదిరించి నిలబడండి. అర్థమైందా?
మంచి నువ్వు క్రిస్టియన్ పాట పాడినావు అంటే ఇలా ఇది హిందూ దేశం గుర్తుపెట్టుకో. పాట తినేదేమో
గుర్తుపెట్టుకోవాల్సింది భిక్షగాడైనటువంటి ఈ వ్యక్తి కాదు, నువ్వురా బాబు. అర్థమైందా? ఇది హిందూ దేశం కాదు అన్న సంగతి నువ్వు గుర్తుపెట్టుకో. ఇది లౌకిక దేశం, అన్ని మతాలు ఇందులో సమానమే, ఎవడు ఎక్కువ తక్కువ లేదు. అర్థమైందా? కనుక ఇది నువ్వు గుర్తుపెట్టుకో, ఇది ఇండియా దేశం. అర్థమైందా? హిందూ దేశం అని ఎక్కడైనా నీ గ్రంథాల్లో ఉందా? అది చూపించు చూద్దాం.
భారతదేశం సొమ్ము అడుక్కునేది హిందువులని, మళ్ళీ మీదంగా పాట పెట్టి మళ్ళీ మత ప్రచారం. దిగు ఫస్ట్ దిగు బండి దిగు.
అసలు బండి దిగు అనటానికి నీకేం రైట్స్ ఉన్నాయి? నీకెంత రైట్ ఉందో అతనికి కూడా అంతే రైట్ ఉంది. అందరూ ప్రయాణించేటువంటిది బస్సు. సరే, ఇది విషయం అండి.
మాయను నా గుండె నిండా వేదనలే నిండి ఉండెను, నిందించుచుండెను, కన్నీరే నాకు అన్నపానమాయెను.
అంటే మతం మారుతావు, యేసు ప్రభు పాట పాడతావు, హిందువులనే అడుగుతావా?
ఏమంటే అడుగుంటే దొంగతనం చేతనం కదా సార్.
క్రిస్టియన్ అడుకోపోవా? ఇది హిందువులు ఉంటారు బస్సు, హిందువుల నువ్వు యేసు ప్రభు పాట పాడుకుంటా బాగా చెప్తూ నువ్వు హిందువులను అడిగేది ఎక్కడ? మీ క్రిస్టియన్ల కాడికి పోయి అడుక్కోపో.
ఏం లేదు సార్.
అట్లా ఉండదు. దిగు ఫస్ట్ బండి దిగు, బస్సు దిగు, బస్సు దిగు. మళ్ళీ ఇంకోసారి కూడా పడద్దు. క్రిస్టియన్ పాట పాడు దిగు. హిందువులలో అడుక్కున్నాడు ఏం పోయి మీ చర్చిల దగ్గర అడుక్కో. దిగు ఫస్ట్ బండి దిగు.
ఎక్కడైనా ఆడుకుంటా సార్.
నువ్వు దిగు ఫస్ట్ బండి దిగు. బస్ స్టాండ్లో కూడా నేను రేపంచి నువ్వు క్రిస్టియన్ పాట పాడినావు అంటే ఇలా ఇది హిందూ దేశం గుర్తుపెట్టుకో. పాట తినేదేమో భారతదేశం సొమ్ము, అడుక్కునేది హిందువులని, మళ్ళీ మీదంగా పాట పెట్టి మళ్ళీ మత ప్రచారం. దిగు ఫస్ట్ దిగు బండి దిగు.
మరొక వీడియోలో సువార్థికులైనటువంటి వారు మేబీ భక్త్ సింగ్ గారి సహవాసానికి చెందిన సేవకులు అనుకుంటానండి, లేకపోతే ఆ విశ్వాసులు అయి ఉండొచ్చు. వాళ్ళు ప్రయాణం చేస్తూ సువార్త కరపత్రికలు పంచుకుంటూ వెళ్తున్నారండి. That's all. అక్కడ అదే నాకు అర్థమైంది. అయితే ఒక మతోన్మాది పర్టికులర్గా వాళ్ళని ఆపి ఇంకా కొంతమందిని పోగు చేసి వాళ్ళ చేతిలో ఉన్న Bible లాక్కొని చించే ప్రయత్నం చేస్తున్నాడా అని నాకు అనిపించింది. ఓకే, ఆ Bible ఇవ్వకుండా రకరకాలుగా వాళ్ళని ఇబ్బంది పెడుతూ, రకరకాలుగా మాట్లాడుతూ, రకరకాలుగా దూషిస్తూ ఏం చేస్తున్నాడో ఆ వీడియో కూడా మనం చూద్దాం.
అంతగా కాదు, దేవుని ప్రేమను బట్టి ఆయన ఎవరు దేవుడు?
ఎవరు దేవుడు?
అంతగా కాదు, దేవుని ప్రేమను బట్టి ఆయన ఎవరు దేవుడు?
ఎవరు దేవుడు?
యేసుప్రభే దేవుడు.
ఏడున్నాడు? ఏడున్నాడు? దేవుడు లేరా?
ఏడున్నాడంటే మరి దేవుడు ఉన్నాడంటే మరి ఏడున్నాడంటే దేవుడు ఏడున్నాడంటే దేవుడు.
దేవుడు లేరా? ఏ రానమ్మా.
అయ్యా
ఏ వీరేష్ పంపి, వీళ్ళని పంపి.
అయ్యా
ఇక్కడ లాస్ట్ లో ఉన్నారు.
ఈ ఒక్కడ తోక జాడించడానికి బలం జాలక ఇంకా రండి, ఇంకా కొంతమందిని పంపించండి అది ఇది అని చెప్పేసి ఫోన్లు చేస్తున్నాడండి. ఎవరు దేవుడు అంటే యేసు ప్రభువే దేవుడు అని నిక్కచ్చిగా తేల్చి చెప్పేశారు. అర్థమైందా? ఎస్, యేసు ప్రభువే దేవుడు, యేసు ప్రభువే లోకరక్షకుడు. మీరు నమ్మినా నమ్మకపోయినా క్రైస్తవ్యానికి వచ్చే నష్టం లేనే లేదు. కేవలం మీరు బాగుపడాలని, మీరంతా నశించిపోకూడదని, మీరు కూడా పరలోక రాజ్యానికి ప్రాప్తులు కావాలని మా బాధ. దీన్ని అర్థం చేసుకోండి. అంతకుమించి ఇందులో ఎలాంటి స్వార్థం లేదు. ఎవడు డబ్బులు ఇవ్వడు, వాళ్ళ సొంత ఖర్చులు పెట్టుకునే ప్రయాణాలు చేసి కరపత్రికలు పంచుతూ లేకపోతే ఇట్లాగా ప్రయాసపడి సువార్తను ప్రకటిస్తారు అన్న సత్యాన్ని ముందుగా ప్రతి భారతీయుడు తెలుసుకోండి. అర్థమైందా? మాకు వచ్చే లాభం ఏం లేదు. మీ ఆత్మలు నశించిపోకూడదని, మీరందరూ కూడా రక్షించబడాలని భారంతో కన్నీటితో మీకోసం ప్రార్థన చేస్తూ మీకు దేవుని సువార్త అందించడానికి వాడు ప్రయాసపడుతున్నారు. దీన్ని గుర్తించండి. అర్థమైందా?
మరి ఏడున్నాడంటే దేవుడు ఏడున్నాడంటే దేవుడు.
ఏ రానమ్మా.
అయ్యా
ఏ వీరేష్ పంపి, వీళ్ళని పంపి.
అయ్యా
ఇక్కడ లాస్ట్ లో ఉన్నారు, పంపి.
దొడ్డికాడ ఉన్నాడు.
మీరు విశ్వ హిందూ పరిషత్ వాళ్ళండి, మనం చెప్తాం.
అయ్యా మాము సుమారు 15
ఈ ఊర్లోనే మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారా?
అది
మీకు ఈ ఊర్లో తెలిసిన వాళ్ళు ఉన్నారా? లేనప్పుడు మీరు ఎవరు రమ్మంటారు మిమ్మల్ని?
అడగండి.
కాదు, మిమ్మల్ని ఎవరు రమ్మంటారు లేనప్పుడు? నీకు నేను కాదు, మరి నీకేం అవసరం ఉన్నప్పుడు నీది కాదు ఈడ.
మాకేం
నీ వాళ్ళు ఎవడన్నా ఉన్నాడా?
దేవుని
ఎవడు దేవుడు?
ఈ మూర్ఖుడు ప్రశ్న ఏంటంటే, వీడియో తీసే మూర్ఖుడు ప్రశ్న, మీకు తెలిసిన వాళ్ళు ఉండారా? తెలిసిన వాళ్ళు ఉండేది ఏంటి? తెలిసిన వాళ్ళు ఉండాల్సిన అవసరం ఏంటి? అదేమన్నా ఒక రూల్ ఉందా? పక్కన వెళ్ళి సువార్త ప్రకటించాలంటే తెలిసిన వాళ్ళు ఉండాలని ఏమన్నా రాజ్యాంగంలో రాసి ఉందా? లేకపోతే ఏమైనా జీవో ఉందా? లేకపోతే స్పెషల్గా ఏమైనా చట్టాలు చేశారా? లేదే. ఎక్కడైనా ఎప్పుడైనా తమకు నచ్చిన మతాన్ని ప్రకటించుకునే స్వేచ్ఛ రాజ్యాంగం మాకు ఇచ్చింది. ప్రభుత్వం కాదు, మోడీ కాదు, రాష్ట్ర ముఖ్యమంత్రులు కాదు, రాజ్యాంగం మాకు ఇచ్చింది. Note this point everybody. రాజ్యాంగం మాకు ఇచ్చింది. రాజ్యాంగం ప్రతి వ్యక్తికి ఇచ్చింది స్వేచ్ఛ, స్వతంత్రం, మత స్వాతంత్రపు హక్కు. ఆర్టికల్ 25, ఆర్టికల్ 26, ఆర్టికల్ 28 వరకు చూడండి. అర్థమైందా? ఎవరైనా ఏ మతాన్నైనా తమకు నచ్చిన మతాన్ని 18 ఏళ్ళు నిండితే స్వీకరించవచ్చు అని రీసెంట్గా కోర్టు డిక్లేర్ చేసింది. అలాగే రాజ్యాంగంలో మత స్వేచ్ఛ ఉంది. దానికి ఎవరు పర్మిషన్ అక్కర్లేదు, ఎవరు తెలిసిన వాళ్ళు ఉండాల్సిన అవసరమే లేదు. ఎవరు ఏ మతాన్నైనా ఎక్కడైనా ప్రకటించుకోవచ్చు. ఇతరులకు బలవంతంగా కాకుండా, ఇతరులను ప్రలోభపెట్టి కాకుండా స్వేచ్ఛగా స్వతంత్రంగా సువార్త ప్రకటించుకోవచ్చు. మూర్ఖుడా, ఇది తెలుసుకో ముందు.
దేవుడు ఎవడు? దేవుడు
పర్మిషన్ ఎవరు ఇచ్చినారు అంటున్నాను నేను.
దేవుడు ఎవడు?
మీరు అన్ని తీసుకుంటాం మేము.
ఏ
వీడికి పెద్ద దయ్యం పట్టినట్టుందండి. అసలు దేవుడు ఎవడు అంటున్నాడు. నిన్ను సృష్టించిన సృష్టికర్తరా బాబు దేవుడు అంటే. నువ్వు అమ్మ కడుపులో ఉన్నప్పుడే నిన్ను నిరూపించింది ఆయనే. మీ అమ్మ కడుపులో నీకు ప్రాణం పోసింది ఆయనే, నీకు జీవం ఇచ్చింది ఆయనే, నిన్ను ఈ లోకంలో తెచ్చింది ఆయనే, ఈ లోకంలో నీకు ఆయుష్ ఇచ్చింది ఆయనే. ఆయనే దేవుడు అంటారు. ఆయన పేరే యేసు ప్రభు, గుర్తుంచుకో.
కాదు ఇది. వీడియో తీ. దౌర్జన్యం కాదు. పేరండి, హిందువులు రండి.
కాదు, మనం హిందువుల యొక్క వీళ్ళని ఎట్లా రానిస్తారు ఇక్కడ మన ఊర్లోకి?
నమస్కారాలు చేస్తారు, మీకు అవసరమా? మీరు హిందువులా కాదా? ఇటు రండి తల్లి.
ఇట్రండి.
కుంకుమ తీసుకురండి, కుంకుమ తీసుకురండి.
వాళ్ళ వల్ల కాక పక్కనే ఉన్న వాళ్ళు కూడా పిలిచి, మీరందరూ హిందువులే కదా, ఇట్లాంటి వాళ్ళని అడ్డుకోవాలి కదా, మాట్లాడండి మాట్లాడండి అంటూ పక్క వాళ్ళని కూడా రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. చూసారండి వీళ్ళు ఎంత దుర్మార్గమైనటువంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు. వీళ్ళకి మంచి మనస్సాక్షి కానీ మంచి కానీ తెలియదండి, నీతి కానీ భక్తి కానీ తెలియదండి. కేవలం క్రైస్తవ్యం పెరిగిపోతుంది, మనం తగ్గిపోతున్నాము, రోజు రోజుకి దిగజారిపోతున్నాము, మనం చేతగాని వాళ్ళు అయిపోతున్నాము, వాళ్ళు రోజు రోజుకి ఎక్కువైపోతున్నారు, ఓరి నాయనో అంటూ ఈ పిచ్చి పెట్టిందే తప్ప ఇది మత ప్రచారం కాదు, మనసు మార్పిడి, మత మార్పిడి కాదు, మనసు మార్పిడి, మనసు మారుతుంది, మంచి జీవితంలో తీసుకెళ్తున్నారు అన్న సత్యాన్ని వీళ్ళు గ్రహించరే. చూసారా, ఇది చాలా బాధాకరం అండి. ఈ వీడియోను కూడా నేను మీకు పూర్తిగా చూపించే ప్రయత్నం చేస్తా, సరేనా? సో ఈ వీడియోల మీద తప్పకుండా మీరు వెంటనే comment రాయటం మర్చిపోకండి. ఈ వీడియోను కూడా వైరల్ చేయండి. Okay, thank you, God bless you. మీ అందరికి వందనాలు.
దేవుని ఎవరు దేవుడు?
ఎవడు దేవుడు?
యేసుప్రభే దేవుడు.
ఏడున్నాడు? ఏడున్నాడు? మాకు దేవుడు లేరా?
ఏడున్నాడంటే మరి దేవుడు ఉన్నాడంటే మరి ఏడున్నాడంటే దేవుడు అంటే ఏడున్నాడంటే దేవుడు.
దేవుడు లేరా? ఏ రండమ్మా, ఇటు రండి. ఏ వీరేష్ పంపి, వీళ్ళని పంపి.
అయ్యా
ఇక్కడ లాస్ట్ లో ఉన్నారు, పంపి.
మాట చెప్తాము.
దొడ్డికాడు ఉన్నాడు.
మా విశ్వ హిందూ పరిషత్ వాళ్ళండి, మేము చెప్తాం.
ఆయన మాము సుమారు 10 ఏళ్ళు
ఈ ఊర్లోనే మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారా?
10 సంవత్సరాలు
Christians ఉన్నారా?
మీకు ఈ ఊర్లో తెలిసిన వాళ్ళు ఉన్నారా? లేనప్పుడు మీరు ఎవరు రమ్మంటారు మిమ్మల్ని?
అడగండి.
కాదు, మిమ్మల్ని ఎవరు రమ్మంటారు లేనప్పుడు? నీకు నేను కాదు, మరి నీకేం అవసరం ఉన్నప్పుడు నీది కాదు ఈడ.
మాకేం
నీ వాళ్ళు ఎవడన్నా ఉన్నాడా?
ఇప్పుడు దేవుని ప్రేమ వచ్చే
ఎవడు దేవుడు? ఎవడు దేవుడు?
అంటే ఎట్లా
ఎవడు దేవుడు?
పర్మిషన్ ఎవరు ఇచ్చినారు అంటున్నాను నేను.
దేవుడు ఎవడు?
మీరు అన్ని తీసుకుంటాం మేము.
ఏ
దౌర్జన్యం చేయకూడదు.
అన్ని దౌర్జన్యం కాదు ఇది.
మరి
వీడియో తీ. దౌర్జన్యం కాదు. ఏ రండి, హిందువులు రండి.
కాదు, మనం హిందువుల యొక్క వీళ్ళని ఎట్లా రానిస్తారు ఇక్కడ మన ఊర్లోకి?
నమస్కారాలు చేస్తారు, మీకు అవసరమా? మీరు హిందువులా కాదా? ఇటు రండి తల్లి.
ఇట్రండి.
కుంకుమ తీసుకురండి, కుంకుమ తీసుకురండి.
హిందూ పరిషత్తు కండవుతుంది దాంట్లో.
అవునా? పోతాంలే.
ఇప్పుడు
కాదు, ఇప్పుడు మనం అంత హిందువులం కదా, మరి వీళ్ళు కానప్పుడు మీరు ఏంటి కానిస్తారు వీళ్ళు అంటాను నేను.
పోతాంలే.
కుంకుమ పెట్టుకుంటావా? తెత్తునా తేపో కుంకుమ తేపో.
కొద్దిగా ఆగు.
మరి ఏం ప్రతి సంవత్సరం అసలు సాల్ చేయాలి, మీరు రాకూడదు ఇక్కడికి, మీరు రాకూడదు.
ఇప్పుడు ప్రతి సంవత్సరం
50 ఏళ్ళు ఉన్నా నాకు అవసరం లేదు కానప్పుడా?
ఏదో దేవుని భక్తి అంటే వస్తాం.
ఎవడు దేవుడు? ఎవడు మీకు? ఎవడు దేవుడు మీకు? దేవుడు ఎవడు? మరి బొట్టు పెట్టుకో, దేవుడు అన్నాడు బొట్టు పెట్టుకో. మరి మరి ఏమి ఏం బొట్టు పెట్టుకున్నట్లు మరి దేవుడు అంటావు? ఎవడు నువ్వు?
పోతాంలే.
బొట్టు తీసుకురానమ్మా, గుడికాడికి పంప.
వద్దంటే
పోతాంలే, పోతాంలే.
గుడికాడికి, మా గుడికాడికి పంపండి, బొట్టు పెడతాము.
వద్దు, పోతాంలే.
నేను మా వాళ్ళు వస్తారు, ఉండండి, వెయిట్ చేయండి.
ఓనా?
మీరు మైక్ కాదు, మీరు పెట్టుకొని ఎవరు పర్మిషన్
లేదా పోతాంలే.
పోదాం పోదాం
ఓనా, పోతాంలే.
ఎస్ఐ ఎవరు పర్మిషన్ తీసుకున్నారు?
ఓనా, పోతాంలే. పోతాంలే.
ఎవరు పర్మిషన్?
ఇంకొద్దు రామ్లా.
రామ్లా.
కాదు, ఇచ్చేది
రామ్లా.
ఇచ్చేదే కాదు.
ఇదేం హిందువులు బొట్టు తీసుకురండి అన్న మీరు. మీరంతా హిందువులు కాదమ్మా.
మరి లేనప్పుడు వాళ్ళు ఏంటికి రానిస్తారు? మీరు కూడా రాకూడదని చెప్పాలి వాళ్ళకి.
ఓ సార్.
వాళ్ళు మత మార్పిడి చేయనీకి వచ్చేది వాళ్ళు. మరి
ప్రచారం చేస్తా ఉంటే
కాదు, రాకూడదమ్మా. ఫస్ట్ నువ్వు ఊరు పోతావు, ఊరు వెళ్ళి ఎలా తనాలు ఎట్లా చెప్పాలా? ఏమి ఏమి ఏం నోరు నోరు గట్టిగానా? ఏమి చూసుకొని మాట్లాడు. ఏమి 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 ఏడికి పోతావు?
పోతామని ఏమై పోతామా?
నీకేం దౌర్జన్యం? మరి మరేమో మంచి ఏమట్లు మాట్లాడుతున్నావా?
నువ్వేం బెదిరిస్తావా?
బెదిరిస్తావా?
ఏం బెదిరిస్తావు? ఏముండదు అంటుంటావు చెప్పు. ఏం అధికారంతో వద్దంటావు? ఇదే అధికారం ఏముండదు. మరి నాది హిందువే.
ఓ సార్.
ఎందుకు
క్రిస్టియన్ కాదు. చూడు ఆధార్ కార్డు చూడు.
కెమెరా.
బొట్టు తీసుకురా, బొట్టు పెట్టుకో హిందువు అయితే.
ఓ సార్.
ఆధార్ కార్డు చూడు.
కాదు, వాళ్ళు అందరూ చేస్తుంటే మీరు ఏమి హిందువులే కలిసి జరుగు. కాదు, ఏంటి అంత అన్యాయం చేస్తారు మీరు? గ్యాస్ ఉండాలా ఇంకా?
దేవుని ప్రేమ ఉంటే లేకపోతే ఇడిచిపెట్టు.
తలకాయ ఉండాలా?
నీకు బలాత్కారం ఏముండదు.
ఇడిచేళ్ళు జరగ జరగ ఊకుండు.
ఏమి ఏం మాకు రాదనుకున్నా?
ఏమి
మరి
ఏమి ఊకుండే కొద్ది అట్లే.
ఏం మీరు ఏం ఊరుకుండే కొత్తలా? మీది మీరు.